Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పార్ట్ సిక్స్ని చూద్దాం. ఈ వీడియోని చూసే ముందు మిగిలిన ప్రీవియస్ వీడియోని కూడా చూడండి. మొక్కల్లో జీవక్రియలు. ఏటీపీ అణువులో ఉండే శక్తి ఏడు వేల రెండు వందల క్యాలరీలు. ఏటీపీ అణువులో ఉండే శక్తి ఏడు వేల రెండు వందల క్యాలరీలు. ఆక్సిజన్ను ఖర్చయ్యే వాయువు అంటారు. స్థిరమైన వాయువు కార్బన్ డయాక్సైడ్. ఆక్సిజన్ అనేది ఖర్చయ్యే వాయువు, కార్బన్ డయాక్సైడ్ స్థిరమైన వాయువు. మొక్కల వేర్లు లెంటిసెల్స్ మూలకేశాల ద్వారా గాలిని శోషిస్తాయి. మొక్కల వేర్లు లెంటిసెల్స్ మూలకేశాల ద్వారా గాలిని శోషిస్తాయి. మొక్కల వేర్లు లెంటిసెల్స్ లేదా మూలకేశాల ద్వారా గాలిని శోషిస్తాయి. అంటే మొక్కల వేర్లు గాలిని ఏ విధంగా శోషిస్తున్నాయి? లెంటిసెల్స్ లేదా మూలకేశాల ద్వారా శోషిస్తున్నాయి. నెక్స్ట్ పాయింట్, చిత్తడి నేలల్లో ఉండే మడవేర్లలో శ్వాసక్రియ కోసం ఏర్పడిన అనుకూలనం వాయుగత వేర్లు. చిత్తడి నేలల్లో ఉంటాయి కదా, చిత్తడి నేలల్లో ఉండే మడ అడవులు ఉంటాయి కదా, అక్కడ మడ అడవుల్లో ఉండే మడ చెట్ల యొక్క వేర్లలో శ్వాసక్రియ కోసం ఏర్పడే అనుకూలనం ఏంటి? వాయుగత వేర్లు. మొక్కల శ్వాసక్రియలో మొదటి దశ గ్లైకాలిసిస్. గ్లైకాలసిస్ మొక్కల శ్వాసక్రియలో మొదటి దశ ఏంటి? గ్లైకాలసిస్. గ్లైకాలసిస్ అంటే ఏంటి? గ్లూకోజ్ రెండు పైరువిక్ ఆమ్లపు అణువులుగా విడిపోతుంది. గ్లైకాలసిస్లో ఏమవుతుంది? గ్లూకోజ్ పైరువిక్ ఆమ్లపు అణువులుగా విడిపోతుంది. గ్లైకాన్, గ్లైకాస్ అంటే గ్రీకు పదానికి అర్థం చక్కెర. గ్లైకాస్ అనే గ్రీకు పదానికి అర్థం చక్కెర. గ్లైకాలసిస్ దశను కనుగొన్నవారు Gustav Embden, Otto Meyerhof, Jacob Karoka Parnas. Glycolysis దశను కనుగొన్నవారు Gustav Embden, Otto Meyerhof, Jacob Karoka Parnas. Glycolysis దశను కనుగొన్నవారు Gustav Embden, Otto Meyerhof, Jacob Karoka Parnas. Next bit చూద్దాం. పైరువిక్ డీహైడ్రోజినేజ్ ఎంజైమ్ ఆక్సిడేటివ్ డీకార్బాక్సిలేషన్ను జరిపిస్తుంది. పైరువిక్ డీహైడ్రోజినేజ్ అనే ఎంజైమ్ ఆక్సిడేటివ్ డీకార్బాక్సిలేషన్ను జరిపిస్తుంది. ఆక్సిడేటివ్ డీకార్బాక్సిలేషన్ని జరిపించే ఎంజైమ్ ఏంటి? పైరువిక్ డీహైడ్రోజినేజ్ అనే enzyme. Next point, oxidative decarboxylation carboxin అణువు కార్బన్ డయాక్సైడ్గా మారుతుంది. ఆక్సిడేటివ్ డీకార్బాక్సిలేషన్లో కార్బాక్సిన్ అణువు కార్బన్ డయాక్సైడ్గా మారుతుంది. నెక్స్ట్ పాయింట్, ఒక గ్లూకోజ్ అణువు నుంచి క్రెబ్స్ వలయం ముగిసేసరికి ఆరు కార్బన్ డయాక్సైడ్ అణువులు, ఎనిమిది ఎన్ఏడిహెచ్, రెండు ఎఫ్ఏడిహెచ్ టూ, రెండు ఏటీపీ అణువులు ఏర్పడతాయి. ఒక గ్లూకోజ్ అణువు నుంచి క్రెబ్స్ వలయం ముగిసేసరికి ఆరు కార్బన్ డయాక్సైడ్ అణువులు, ఎనిమిది ఎన్ఏడిహెచ్, రెండు ఎఫ్ఏడిహెచ్ టూ, రెండు ఏటీపీ అణువులు ఏర్పడతాయి.
మొక్కల్లో పెరుగుదల నిరంతరంగా జరగడానికి కారణమైన క్రియాశీలక కణజాలం విభాజ్య కణజాలం. మొక్కల్లో పెరుగుదల నిరంతరంగా జరగడానికి కావలసిన అంటే కారణమైన క్రియాశీలక కణజాలం విభాజ్య కణజాలం. అంటే పెరుగుదల నిరంతరంగా మొక్కల్లో జరగాలంటే ఒక కణజాలం కావాలి. ఆ కణజాలం ఏంటి? విభాజ్య కణజాలం. ఈ విభాజ్య కణజాలం క్రియాశీలకమైన కణజాలం అన్నమాట. నెక్స్ట్ పాయింట్, మొక్కల పెరుగుదలకు కారణమయ్యే బాహ్య కారకాలు కాంతి, ఉష్ణోగ్రత, నీరు, పోషకాలు, ఆక్సిజన్లు, అంతరకారకాలు, పెరుగుదల నియంత్ర నియంత్రణ పదార్థాలు. ఇక్కడ ఏంటి బాహ్య కారకాలు ఏంటి? కాంతి, ఉష్ణోగ్రత, నీరు, పోషకాలు, ఆక్సిజన్లు. ఈ బాహ్య బాహ్య పోషక బాహ్య కారకాలు. నెక్స్ట్ అంతరకారకాలు ఏంటి? పెరుగుదల నియంత్రణ పదార్థాలేమో అంతరకారకాలు అన్నమాట. నిర్ది నెక్స్ట్ పాయింట్, నిర్దిష్ట సందిగ్ధ కాల వ్యవధి కంటే అధిక కాల ప్రమాణం ఉన్నప్పుడు పుష్పించే మొక్కలు దీర్ఘదీప్తి కాల మొక్కలు. నిర్దిష్ట సందిగ్ధ కాల వ్యవధి కంటే అధిక కాల ప్రమాణం ఉన్నప్పుడు పుష్పించే మొక్కలను దీర్ఘదీప్తి కాల మొక్కలు అంటారు. నెక్స్ట్ నిర్దిష్ట సందిగ్ధ కాల వ్యవధి పన్నెండు గంటల కంటే తక్కువ కాల వ్యవధి కాల ప్రమాణం ఉన్నప్పుడు పుష్పించే మొక్కలు హ్రస్వకాంతి కాల మొక్కలు. మొక్కలలో అతి త్వరగా పుష్పోత్పత్తిని ప్రేరేపించే పద్ధతి వెర్నలైజేషన్. మొక్కలలో అతి త్వరగా పుష్పోత్పత్తిని ప్రేరేపించే పద్ధతి వెర్నలైజేషన్. ద్వివార్షిక మొక్కలకు ఉదాహరణ బీట్రూట్, క్యాబేజ్, క్యారెట్. ద్వివార్షిక మొక్కలకి ఉదాహరణ బీట్రూట్, క్యాబేజ్, క్యారెట్. భిన్న పత్రోత్పత్తిని చూపే మొక్కలు లార్క్ స్పర్, కొత్తిమీర, పత్తి, బటర్ కప్. భిన్న పత్రోత్పత్తిని చూపే మొక్కలు లార్క్ స్పర్, కొత్తిమీర, పత్తి, బటర్ కప్. భిన్న పత్రోత్పత్తిని చూపే మొక్కలు లార్క్ స్పర్, కొత్తిమీర, పత్తి, బటర్ కప్. భిన్న పత్రోత్పత్తిని చూపే మొక్కలు లార్క్ స్పర్, కొత్తిమీర, పత్తి, బటర్ కప్. నెక్స్ట్ పాయింట్, కొత్తగా ఏర్పడిన కణాలు నిర్దిష్టమైన విధులను నిర్వర్తించడానికి వీలుగా పరిపక్వం చెందుతాయి అని ప్రతిపాదించినది వాన్ నీల్. కొత్తగా ఏర్పడిన కణాలు నిర్దిష్టమైన విధులను నిర్వర్తించడానికి వీలుగా పరిపక్వం చెందుతాయి అని ప్రతిపాదించిన వారు వాన్ నీల్. నెక్స్ట్ పాయింట్, మొక్కలు నేల నుంచి మాత్రమే కాక ఇతర వనరుల నుంచి పోషకాలను గ్రహిస్తాయి అని నిరూపించిన వారు వాన్ హెల్మాంట్. మొక్కలు నేల నుంచి మాత్రమే కాక నేల నుంచి మాత్రమే కాక ఇతర వనరుల నుంచి పోషకాలను గ్రహిస్తాయని నిరూపించిన వారు వాన్ హెల్మాంట్. నెక్స్ట్ పాయింట్, ఆకుపచ్చని మొక్కలు గ్లూకోజ్ రూపంలో ఆహారాన్ని తయారు చేస్తాయి. ఎవరు? Julius von Sachs. Next point, కిరణజన్య సంయోగక్రియలో విడుదలయ్యే ఆక్సిజన్ ఆ మొక్కలు గ్రహించే నీటి నుంచి ఏర్పడుతుంది అని రుజువు చేసిన వారు రాబర్ట్ హిల్.
ఆకుపచ్చని మొక్కలు గ్లూకోజ్ రూపంలో ఆహారాన్ని తయారు చేస్తాయి అని కనుగొన్నవారు Julius von Sachs. Next point, కిరణజన్య సంయోగ క్రియలో విడుదలయ్యే ఆక్సిజన్ ఆ మొక్కలు గ్రహించే నీటి నుంచి ఏర్పడుతుంది అని రుజువు చేసిన వారు రాబర్ట్ హిల్. పదిహేడు వందల డెబ్బై నాలుగులో ఆక్సిజన్ వాయువును కనుగొన్నది లెవోయిజర్. పదిహేడు వందల డెబ్బై ఐదులో ఆ వాయువుకు నామకరణం చేసింది లెవోయిజర్. పదిహేడు వందల డెబ్బై తొమ్మిదిలో కాంతి సమక్షంలో మొక్కలు ఆక్సిజన్ వాయువును విడుదల చేస్తాయి అని కనుగొన్నవారు జాన్ ఇంజన్ హౌజ్. కాంతి సమక్షంలో మొక్కలు ఆక్సిజన్ వాయువును విడుదల చేస్తాయని నిరూపించే ప్రయోగంలో ఉపయోగించిన నీటి మొక్కలు ఎలోడియా హైడ్రిల్లా. పద్దెనిమిది వందల పదిహేడులో పద్దెనిమిది వందల పదిహేడులో పెల్లిటియర్ మరియు క్యావెన్షు పత్రహరితం అనే పదార్థాన్ని కనుగొన్నారు. ఈ పాయింట్స్ మరొకసారి చూద్దాం, చాలా ఇంపార్టెంట్ ఇవి. కొత్తగా ఏర్పడిన కణాలు నిర్దిష్టమైన విధులను నిర్వర్తించడానికి వీలుగా పరిపక్వం చెందుతాయని ప్రతిపాదించిన వారు వాన్ నీల్. నెక్స్ట్, మొక్కలు నేల నుంచి మాత్రమే కాక ఇతర వనరుల నుంచి పోషకాలను గ్రహిస్తాయని నిరూపించిన వారు వాన్ హెల్మాంట్. నెక్స్ట్ పాయింట్, ఆకుపచ్చని మొక్కలు గ్లూకోజ్ రూపంలో ఆహారాన్ని తయారు చేస్తాయన్నది Julius von Sachs Sachs. Next, కిరణజన్య సంయోగక్రియలో విడుదలయ్యే ఆక్సిజన్ ఆ మొక్కలు గ్రహించే నీటి నుంచి ఏర్పడుతుంది అని రుజువు చేసిన వారు రాబర్ట్ హిల్. కిరణజన్య సంయోగక్రియలో విడుదలయ్యే ఆక్సిజన్ ఆ మొక్కలు గ్రహించే నీటి నుంచి ఏర్పడుతుందని రుజువు చేసిన వారు రాబర్ట్ హిల్. పదిహేడు వందల డెబ్బై నాలుగులో ఆక్సిజన్ వాయువును కనుగొన్నవారు లెవోయిజర్. పదిహేడు వందల డెబ్బై ఐదులో ఆ వాయువుకు నామకరణం చేసింది లెవోయిజర్. పదిహేడు వందల డెబ్బై తొమ్మిదిలో కాంతి సమక్షంలో మొక్కలు ఆక్సిజన్ వాయువుని విడుదల చేస్తాయి అని కనుగొన్నవారు జాన్ ఇంజన్ హౌస్. పదిహేడు వందల డెబ్బై తొమ్మిదిలో కాంతి సమక్షంలో మొక్కలు ఆక్సిజన్ వాయువుని విడుదల చేస్తాయని కనుగొన్నవారు జాన్ ఇంజన్ హౌస్. కాంతి సమక్షంలో మొక్కలు ఆక్సిజన్ వాయువుని విడుదల చేస్తాయని నిరూపించే ప్రయోగంలో ఉపయోగించే నీటి మొక్కలు ఎలోడియా హైడ్రిల్లా. పద్దెనిమిది వందల పదిహేడులో పెల్లెటియర్ మరియు క్యావెన్షు పత్రహరితం అనే పదార్థాన్ని కనుగొన్నారు. పద్దెనిమిది వందల పదిహేడులో పెల్లిటియర్ మరియు క్యావెన్షు పత్రహరితం అనే పదార్థాన్ని కనుగొన్నారు. పద్దెనిమిది వందల పదిహేడులో పెల్లిటియర్ మరియు క్యావెన్షు పత్రహరితం అనే పదార్థాన్ని కనుగొన్నారు.
పద్దెనిమిది వందల ఎనభై మూడులో జూలియస్ వాన్ సాక్స్ పత్రహరిత వర్ణద్రవ్యం ఉండే ప్రదేశాన్ని నిర్ధారించారు. పద్దెనిమిది వందల ఎనభై మూడులో జూలియస్ వాన్ సాక్స్ పత్రహరిత వర్ణద్రవ్యం ఉండే ప్రదేశాన్ని నిర్ధారించారు. నెక్స్ట్, హరితరేణువులోని మధ్యంతర ద్రవం స్ట్రోమా. హరితరేణువులోని మధ్యంతర ద్రవం స్ట్రోమా. క్లోరోఫిల్ ఏ నీలి ఆకుపచ్చ రంగులోను, క్లోరోఫిల్ బి పసుపు ఆకుపచ్చ రంగులోను, జాంతోఫిల్ పసుపు కెరోటినాయిడ్ పసుపు నుంచి నారింజ వర్ణంలో ఉంటాయి.
క్లోరోఫిల్ ఏ యొక్క రంగు ఏంటి? నీలి ఆకుపచ్చ రంగు. క్లోరోఫిల్ ఏ యొక్క రంగు నీలి ఆకుపచ్చ రంగు. క్లోరోఫిల్ బి పసుపు ఆకుపచ్చ రంగు. జాంతోఫిల్ పసుపు, కెరోటినాయిడ్ పసుపు నుంచి నారింజ వర్ణంలో ఉంటాయి. నీటి కాంతి విశ్లేషణను కనుగొన్నవారు రాబర్ట్ హిల్. నీటి కాంతి విశ్లేషణను కనుగొన్నవారు Robert Hill. A T P adenosine triphosphate. నీటి కాంతి విశ్లేషణను కనుగొన్నవారు ఎవరు? Robert Hill. ATP అంటే adenosine triphosphate. N A D P nicotinamide adenine di dinucleotide phosphate. A T P అంటే ఏంటి? Adenosine triphosphate. N A D P అంటే నికోటినమైడ్ అడినైన్ డైన్యూక్లియోటైడ్ ఫాస్ఫేట్. నిష్కాంతి చర్యలో మొదటిగా ఏర్పడిన మధ్యస్థ పదార్థం ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లం. నిష్కాంతి చర్యలో మొదటిగా ఏర్పడిన మధ్యస్థ పదార్థం ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లము. పరాన్నజీవి పోషణ చూపు మొక్కకు ఉదాహరణ కస్కుటా. ఇది కన్వాన్వులేసి కుటుంబానికి చెందినది. పరాన్నజీవ పోషణ చూపు మొక్కకు ఉదాహరణ కస్కుటా. ఇది కన్వాన్వులేసి కుటుంబానికి చెందినది. సి ఫోర్ మొక్కలకి ఉదాహరణ జొన్న, మొక్కజొన్న. సి ఫోర్ మొక్కలకి ఉదాహరణ జొన్న, మొక్కజొన్న. క్లాడోఫోరా ద్వారా నిర్వహించబడిన ప్రయోగాల ద్వారా నీలి, ఎరుపు రంగుల వద్ద కాంతి శోషణ అధికంగా ఉండి కిరణజన్య సంయోగక్రియ రేటు అధికంగా ఉంటుందని నిరూపించబడింది. క్లాడోఫోరా ద్వారా నిర్వహించబడిన ప్రయోగాల ద్వారా నీలి, ఎరుపు రంగుల వద్ద కాంతి శోషణ అధికంగా ఉండి కిరణజన్య సంయోగక్రియ రేటు అధికంగా ఉంటుందని నిరూపించబడింది. పర్పుల్ ఆకుపచ్చటి సల్ఫర్ బ్యాక్టీరియాలలో జరిగే కిరణజన్య సంయోగ క్రియలలో ఆక్సిజన్కు బదులుగా సల్ఫర్ ఉత్పత్తి అవుతుంది. పర్పుల్ ఆకుపచ్చ సల్ఫర్ బ్యాక్టీరియాలలో జరిగే కిరణజన్య సంయోగ క్రియలో ఆక్సిజన్కు బదులుగా సల్ఫర్ ఉత్పత్తి అవుతుంది. పత్రహరితం ఏ సెవెన్ హండ్రెడ్ ఎన్ఎం వద్ద, సిక్స్ హండ్రెడ్ ఎయిటీ ఎన్ఎం వద్ద కాంతిని శోషిస్తుంది. పత్రహరితం ఏ అనేది ఏడు వందల ఎన్ఎం వద్ద, ఆరు వందల ఎనభై ఎన్ఎం వద్ద కాంతిని శోషిస్తుంది. సి త్రీ మొక్కలకు ఉదాహరణ tomato, బెర్ bell pepper, barley, oats, వరి, గోధుమ, పత్తి. మరి సి ఫోర్ మొక్కలకి ఉదాహరణ ఏమనుకున్నాం? జొన్న, మొక్కజొన్న అనుకున్నాం. సి త్రీ మొక్కలకి ఉదాహరణ tomato, bell pepper, barley, oats, వరి, గోధుమ, పత్తి సి త్రీ మొక్కలకి ఉదాహరణ. నెక్స్ట్, మొక్కలను నిర్దిష్ట మూలకాల ద్రావణంలో పెంచే సాంకేతిక పద్ధతి హైడ్రోపోనిక్స్. మొక్కలను నిర్దిష్ట మూలకాల ద్రావణంలో పెంచే సాంకేతిక పద్ధతిని హైడ్రోపోనిక్స్ అంటారు. మిగిలిన ఇంపార్టెంట్ పాయింట్స్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం.